తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ జన్మదిన వేడుకలను అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలో అత్యంత వైభవంగా నిర్వహించారు పట్టణ టీడీపీ ప్రధాన కార్యదర్శి లాల మురళీకృష్ణ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో పార్టీ శ్రేణులు ఉత్సాహంగా పాల్గొన్నాయి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ముప్పై అడుగుల భారీ కటౌట్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది ఈ కటౌట్ కు క్రేణ్ సహాయంతో భారీ గజమాలను వేసి పార్టీ శ్రేణుల అభిమానాన్ని చాటుకున్నారు అనంతరం భారీ కేక్ ను కట్ చేసి తీనిమారి డప్పుల మూతలతో బాణసంచ పేరుస్తూ సంబరాన్ని నిర్వహించారు బాణసంచ పేలుస్తూ సంబరాలను అంబరాన్ అంటే ఇలా నిర్వహించారు స్థానిక ఎన్టీఆర్ ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు బ్రెడ్లు పంపిణీ చేశారు నియోజకవర్గంలో నూట ఒక పంచాయతీ కేంద్రాలలో పుట్టినరోజు సందర్భంగా సేవా కార్యక్రమాలు చేపట్టారు ఈ సందర్భంగా లాల మురళీకృష్ణ మాట్లాడుతూ విజయబాబు ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండే నైజం ఉన్న నాయకుడిని కొనియాడారు ముప్పై అడుగుల కట్టవాటికి పూలమాల వేసి ఇక్కడ కార్యకర్తల చేత ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక్కడ ఇచ్చేసినటువంటి పెద్దలకు మరియు పార్టీ కార్యకర్తలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే విజయ్ గారు ఎంతో ఎంతో ఉన్న స్థితికి ఎదగాలని ఇంకా ఎన్నో రోజులు చేసుకోవాలని ఆయన ఉన్నతమైన స్థానానికి ఎదగాలని కోరుకుంటూ ఆ దుర్గాదేవుని ప్రార్థిస్తూ తెలియజేసుకున్నాను పార్టీ రాష్ట్ర ప్రధాని శుభాకాంక్షలు రానున్న రోజుల్లో మన నర్సీపట్నం నుంచి ఉన్నత స్థాయి పదవులు విజయ్ గారికి మరి ఈ రోజు ఎక్కడైనా ఆయన ఎంత బిజీ షెడ్యూల్లో లో ఉన్నా సరే ఇలా సమస్యలో ఉన్నామని చెప్పి ఒక మెసేజ్ పెడితే తక్షణమే సాల్వ్ చేసే గొప్ప వ్యక్తి అలాంటి ఒక యువ నాయకుడు మన నర్సీపట్నం నియోజకవర్గం మన అయ్యనపతి గారి పెద్దగా మనకి ఇక్కడ మన నియోజకవర్గానికి దొరకడం మన అందరూ అదృష్టంగా భావిస్తూ ఆయన మరిన్ని రానున్న రోజుల్లో మరింత ఉన్నత స్థాయి పదవులు సాధించి మరింత స్థాయికి వెదికి అయ్యనపాత ఆశయాలు మన నర్సీపట్నం నియోజకవర్గ అభివృద్ధిని మెరుగుపరిచే విధంగా ఆయన మరిన్ని అవకాశాలు వచ్చి మంచి పేరు మంచి భవిష్యత్తు రావాలని ఆయనకి మరొకసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం మన యువ నాయకులు మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాయల విజయన్న గారి పత్రయ సందర్భంగా మరి మరి విజయన్న గారి పత్ర వేడుకలు ఘనంగా జరపడం జరిగింది మరి అదే విధంగా మరి విజయ్ గారి గురించి చెప్పాలంటే మరి ఒక్క మాటలో అన్న చెప్పాడంటే చేస్తాడంతే చెప్పాడంటే అదే విధంగా మరి విజయనగర గారు సుఖ సంతోషాలతో ఆనందంగా ఆహ్లాదకరంగా మరి ఆయన జీవితాన్ని సాగాలని అలాగే ముందు రాజకీయంలో ఉన్నత పదవులు చేపట్టాలని కోరుకుంటూ మరి అందరి తరఫున విజయనాయ్య గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాంలే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది కారణం ఏంటంటే ఇప్పుడున్న యూత్ కి ఒక దిశ దశ నిర్ణయించే నాయకులు లాంటి వ్యక్తి మన చింతకాల విజయబాబు గారి ప్రతి ఒక్కరి నోటి నుంచి అండి మన యువతరానికి రాబోయే రోజుల్లో ఉద్యోగాలు అయితేనేమి ఉపాధి అయితేనేమి ఒక ప్లానింగ్ ఏంటి ఒక వ్యక్తి ఏ విధంగా అభివృద్ధి అవ్వాలనే ఆలోచనతో ముందుకెళ్తున్న నాయకులు ఎవరంటే మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ చింతకాల విజయబాబు గారు సో విజయబాబు గారి పుట్టినరోజు సందర్భంగా ఈ నర్సీపట్నంలో మా టౌన్ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి లాల మురళీ గారి ఆధ్వర్యంలో ఈ విజయబాబు గారి జన్మదిన వేడుకలు నిర్వహించాం మా ఇరవై ఎనిమిది నుంచే కాకుండా మిగతా మండలాల నుంచి కూడా తెలుగుదేశం కార్యకర్తలు తెలుగుదేశం యువకులు వచ్చి ఈ కార్యక్రమం ఘనంగా నివసించి విజయవాడ రానున్న రోజుల్లో కూడా మంచి మంచి పదవులు పోషిస్తూ మాలాటి యువతకి ఆయన ఆదర్శంగా ఉంటూ మమ్మల్ని ముందుకు నడిపిస్తారని మీ అందరు